KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం ఉబ్బరవాండ్లపల్లి హైస్కూల్ నందు పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. సైన్స్ ఓబుల్ రెడ్డి ఓబుల్ రెడ్డి జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు గురువులపైన ఇంత ఆప్యాయత చూపిస్తున్నారని చాలా సంతోషకరమైన విషయమని గురువు తెలియజేశారు. అనంతరం ఫక్రుద్దీన్ టీచర్ చిత్రపటానికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. అదేవిధంగా సురేంద్ర టీచర్, బాబు టీచర్, చెన్నారెడ్డి అందరికీ ఘన నివాళులు అర్పించారు. ఈ ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you madam.
పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా.
Thank you.
Reddy. మా మామ సుబ్బారెడ్డిని ఎందుకు చెప్తున్నానంటే ఆయన నాకు చాలా సన్నిహితుడు. తర్వాత రాజగోపాల్ రెడ్డి, తూపల్ల రాజగోపాల్ రెడ్డి, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు వచ్చి, సార్ ఇట్లా గెట్ టుగెదర్ మీటింగ్ అరేంజ్ చేస్తున్నాము, మీరు తప్పకుండా రావాలా అని నన్ను ఆహ్వానిస్తున్నారు. ఎప్పుడైతే ఆ మాట విన్నానో నాకు నా హృదయంలో ఆనందం పొంగి వచ్చింది. ఎందుకంటే ఉప్పరవాన్ల పల్లె అంటే నేను మరిచిపోలేని ఊరు. నా సొంత ఊరి తరువాత నా సొంత ఊరి తర్వాత అంత అభిమాన ప్రేమను చూపే ఊరు ఇది. అటువంటి ఊరికి గెట్ టుగెదర్కి పోతున్నాను అంటే నాకు చాలా ఆనందమైంది అనమాట. అంతేకాదు, అప్పటి విద్యార్థులు అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళకు ఎనిమిదో తరగతి వరకు మాత్రమే నేను చెప్పినాను. అంతే, ఎనిమిదో తరగతి నుండి నేను ఇక్కడ నుండి తలుపులకు బదిలీ అయిపోయాను.
ఈ విద్యార్థులు ఇంత ఓపికగా ఘనంగా ఇంతమందిని ఒక చోటుకి చేర్చి అందరూ వారి వారి అనుభవాలు, వారి జీవితాలు ఏ విధంగా ఉండేది అన్నీ తెలియజేయడానికి మంచి అవకాశం ఇచ్చారు. నేను ఈ స్కూల్లో పనిచేశాను. దీని నేపథ్యం కొంచెం చెప్తాను. ఎందుకంటే నేను తలుపులో పనిచేస్తున్నా పనిచేస్తున్నప్పుడు మరి ఇక్కడ అప్పుడు సెవెంత్ క్లాస్ వరకే ఉన్నది. ఇక్కడ టెన్త్ వరకు ఉంటే బాగుంటుంది కదా, ఎందుకంటే చిన్న పిల్లలు ఆడపిల్లలు అంత అంత దూరం రావాలంటే కష్టము. పురాల పిల్లలు పర్వాలేదు, ఇంకా నంగోలపల్లి దండోరపల్లి ఇంకా ఆ రకంగా దూరం ఉండేవారు రావాలంటే ఇబ్బంది పడతారు కదా అని చెప్పి ఆలోచన చేసి ఇక్కడ ఈ స్కూలు అప్గ్రేడ్ చేయించాలనుకున్నాను. మరి పెద్దలను కలిసింది, వాళ్ళు మీ ఇష్టము మేము సహకరిస్తామన్నారు. మరి లేరు కానీ వాళ్ళెవరు మస్తానమ్మ కొడుకు ఓబురెడ్డి అని సర్పంచ్గా ఉన్నాడు, ఆయన సరే అన్నాడు. అట్లా పెద్ద శివారెడ్డి ఆయన కూడా సరే నువ్వు ఏం చెప్తే అది మేము తోడ్పడతామని చెప్పినారు. ఆ విధంగా ఈశ్వరెడ్డి ఉన్నాడు, తోటలో ఈశ్వరెడ్డి, వీళ్ళంతా నాకు సహకరించారు. అప్పుడు పల్లెలకంతా పోయి పల్లెలకు పోయి విరాళం ఇమ్మంటే సంతోషంగా ఇచ్చారు. మరి ఈ చుట్టూ పల్లెలు ఇది కాకుండా నిగ్గిడికి పోతే వాళ్ళు కూడా ఇచ్చారు. ఆ డబ్బుతో కార్పొరేట్ ఫండ్ కట్టాలి ముందు కట్టి ఎయిత్ క్లాస్ వచ్చింది, తర్వాత నైన్త్ టెన్త్ ఆ విధంగా వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమన్నారంటే వీళ్ళు, నువ్వేమో హై స్కూల్ చేయించినావు ఇక్కడ, కానీ సరైన బోధన జరగడం లేదు, నువ్వు ఇక్కడ పని చేయాలన్నారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మనము నలభై సంవత్సరాల కిందట టెన్త్ క్లాస్ చదువుకొని ఎవరెక్కడున్నారో తెలియని రోజుల్లో ఒక గ్రూప్ను తయారు చేసి మనందరినీ ఇక్కడ కలిపి ఇక్కడ ఏర్పాటు చేసిన భారతి గారికి, మన తోటి మిత్రులకు అందరికీ శుభావందనాలు. ఇంకోటి ఏంటంటే ఒక కార్యక్రమం చేయాలంటే అందరము పిలిచిన వెంటనే వస్తాం వస్తాం చెప్తుంటాం, కానీ దీన్ని మెయింటైన్ చేసి దగ్గరుండి చూసుకొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి మన మిత్రులకు చాలా అభినందన తెలియజేస్తున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి సాఫ్ట్వేర్, ఒక అమ్మాయి ఎంబీబీఎస్ అయిపోయింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా మా అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, నేను కూడా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మా చిన్న అమ్మాయి కూడా ఎంబీబీఎస్
నుంచి, ఓబరెడ్డిపల్లి నుంచి, నూతన కాలువ నుంచి, చింతకాయలపల్లి నుంచి, పల్లె పల్లె నుంచి, నంగోళ్ళపల్లి అయితే ఇక్కడ పల్లొల్లపల్లి అందరూ కూడా కలిసి గుంపుగా పోయే వాళ్ళం నడుచుకుంటూ. ఈ రోజు నా కొడుకు ఎక్కడికైనా పోవాలంటే కూడా బండి బీచ్లో బావి దగ్గర మోటార్ పెట్టమంటే ఆ రోజు మేము నడిచి వచ్చాం. ఐదు సంవత్సరాలు ఏకదాటిగా నడిచినాం. ఈ పొద్దు అందరూ కూడా ఈ యొక్క మా సార్లు అందరూ కూడా చిన్నగా నడుచుకుంటూ పైకి వస్తున్నారు. మా వయసులో కూడా కొందరు బాగున్నాము, కొందరు మోకాళ్ళు అట్లా అట్లా నడుస్తారు. అందరము ఆ సార్లతో బట్టి మేము కూడా వయసులో యాభై దాటేసినాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ వచ్చి ఎంతో జయప్రదం చేసినారు. మీరు ఇంతమంది వస్తారని ఊహించలేదు, ఇంకా చాలా మంది మిస్ అయినాము. అలాగే ఉప్రోళ్ళపల్లి నుంచి ఈ స్కూల్లో మనం చదువుకునే దానికి గుర్తుగా ఈ స్కూల్ నుంచి నలుగురు టీచర్స్ గా బయట బయట చెప్తున్నారు. ఈ యొక్క స్కూల్కు వాళ్ళ వాళ్ళ తరపున కూడా వాళ్ళందరినీ కూడా మనందరం గౌరవించాలా. స్టూడెంట్లు ప్లస్
కృషి చేశారు. మనకు పక్కటీన్ సార్ ఉండేవాడు, వాళ్ళ ఇంట్లోనే పడుకునేవాళ్ళు, ఒక రూమే ఉండేది పాపము. మనందరికీ ట్యూషన్ చెప్పి అదే రూమ్లోనే వాళ్ళ ఫ్యామిలీ, మనము అందరం వాళ్ళతోనే కలిసి ఉండేవాళ్ళం. ఇంకా అట్లాగే మల్రెడ్డి సారు మాది రేషన్ షెడ్ ఉంటే అందులోనే ట్యూషన్ చెప్పేవాడు అనమాట. సురేంద్ర వారు వాళ్ళ రేషన్ షెడ్లో చెప్పేవాడు ట్యూషన్. ఇట్లా మనకు ఇక్కడ సరైన ఉపాధ్యాయులు లేక అప్పుడు ప్రైవేట్ టీచర్లు పెట్టి చెప్పించుకుంటా ఉండేవాళ్ళం మ్యాథ్స్కి సైన్స్కి అందు. అట్లా అట్లా మనల్ని ఇంప్రూవ్ చేశారు మన సార్లంతా. ఇంకా చెన్నారెడ్డి సార్ ఉండేవాడు, ఆయన ప్రత్యేకం అనమాట. తెలుగు టీచర్ వస్తున్నాడు అంటే కేరింతలు కొట్టేవాళ్ళు క్లాస్లో. మేమిద్దరం అల్లరి చేసేవాళ్ళం శారదా నేను. ఏ మీరిద్దరు ఒక దగ్గర పనికిరారు రండి, చేతికి ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు కూర్చోండి వచ్చి మా శారద మహాలక్ష్మీదేవి అనుకుంటారే మీరు, మహాలక్ష్మీదేవి మా శారద గారు మీరు రండి ఈ పక్క ఒకరు ఆ పక్క కూర్చోండి అని కూర్చోబెట్టుకునేవాడు మమ్మల్ని. అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు అంతా. ఇప్పుడు ఎక్కడో చెట్టుకోరం పుట్టకోరం అయిపోయాము, కానీ ఈరోజు కలిసామందరము. ఈ కలయిక నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది.
పూర్వ విద్యార్థులందరికీ ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత మనకి గురువులైనటువంటి మన ముగ్గురు త్రిమూర్తులైన సార్ లెక్కలోని సార్ కానీ, సైన్స్ రెడ్డి సార్ కానీ, తర్వాత జయరామరెడ్డి సార్ కానీ, వీళ్ళంతా మనకి చిన్నప్పుడు మన భవిష్యత్తుకి ఒక రూపురేఖలు ఇచ్చినటువంటి మన గురువులు. అలాగే వీళ్ళు క్లాస్కి వచ్చినప్పుడు పుస్తకం కానీ పాఠం కానీ నిన్న చెప్పిన ఏ పాఠము చెప్పాము, మనం నెక్స్ట్ ఇప్పుడు ఏ రోజు చెప్పుకోవాలా అనేది వాళ్ళకి అది ఒక కంఠపాఠం లెక్క ఉండేది. ఏ సబ్జెక్టు సంబంధించి ఆ సబ్జెక్టు పూర్తి తరో నాకు ఏ టైంలో లేపినా కూడా వాళ్ళు ఫలానా ఆ పేజీ వరకు నిన్న చెప్పుకున్నాము, ఈరోజు ఆ పేజీ నుంచి ఫలానా పేరా ఈరోజు మనం స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి మనం విన్న వాళ్ళం కూడా మన గుర్తు ఉండేది కాదు. వాళ్ళు ఖచ్చితంగా అదే పేజీ అదే పేరా నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు. సబ్జెక్ట్ మీద అంత నాలెడ్జి, అంత వాళ్ళకు ఏకాగ్రతము. అంటే నాలుగు క్లాస్ ఐదు క్లాసులు చెప్పేటోళ్ళు కదా, టెన్త్ క్లాస్కి ఎక్కడ ఆపేసాము, సెవెంత్కి ఎక్కడ ఆపేసాము, ఎయిత్కి ఎక్కడ ఆపేసాము, సిక్స్త్కి ఎక్కడ ఆపేసాము అనేది కొంతమంది టీచర్స్ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ ఎక్కడే కానీ లేకుండా అంత తరోగా సోషల్ సుబ్బారెడ్డి సార్ కావచ్చు, చెన్నారెడ్డి సార్ తెలుగు కావచ్చు, వీళ్ళు ఎక్కడ హిందీ సార్ కూడా కావచ్చు, వాళ్ళు ఎక్కడ బుక్ ముట్టేది లేదు. చాలా ఈజీగా వాళ్ళకు డైజెషన్ అయిపోయింది మొత్తం లెసన్స్ మొత్తం. ఎంత అంత ఇంతలా బుక్కులు ఉండేటివి. ఆ బుక్కులో ప్రతి బుక్ కూడా వాళ్ళు డైజెషన్ మొత్తం ఏ సబ్జెక్టు ఏ పేర ఏం కథ ఏం చెప్పాలి, ఆ దాంట్లో నుంచి మీనింగ్ పిల్లలకి ఏమి ఇవ్వాలి అని చెప్పేసి చాలా కూలంకుషంగా చెప్పేటోళ్ళము చెప్పే చెప్పేవాళ్ళు. దాన్ని మేము అప్పుడు సరైన అవగాహన లేక సరిగ్గా మేము జీర్ణించుకోలేక కొంతమంది ఉన్నత చదువులకు వెళ్ళారు, కొంతమంది రకరకాలుగా మేము అర్థం చేసుకునేటోళ్ళము. అలాగే ఇక్కడ మనం ఇన్ని చేసుకుంటున్నాము అంటే దీనికి ప్రధాన కారణము మన భారతి, మన పూర్వ విద్యార్థి, ఆమెకు సహకరించిన బ్రహ్మ కావచ్చు, మిగతా మిగతా మిగిలిన మన సభ్య మన పూర్వమిత్రులు.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాభిమానం తెలియజేసుకుంటూ మా మహబూనిసా రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే మీ ఫ్రెండ్ తలుపు భారతి గారిని ఆహ్వానిస్తున్నాం. అక్కడే ఉండి పరిచయం చేసుకున్నాం. ప్లీజ్ భారతి గారు అక్కడే ఉండి మీ యొక్క కుటుంబ వివరాలను తెలుపవలసిందిగా కోరుతున్నాము.